హలో దోస్తులు, ఇక పండుగ అయితే అయిపోయింది కదా, అందరు ఊరళ్ళకి పోయి రిటర్న్ వచ్చిర్రా లేదా అన్నే ఉన్నారా కమెంట్ చేయుర్రి. ఏ ఊకో అక్క, నీ కథ ముద్దుగానే ఉన్నది, పండుగ అయిపోయి గిన్ని రోజులు అవుతుంది ఇంకా అన్నే ఉన్నావా, ఎప్పుడో వచ్చినామని అంటారా? ఇక ఏమో చేస్తున్నట్టున్నావు ఏంది అని అనుకుంటుర్రా? ఏం లేదు, ఇక ఇదైతే చికెన్ కూర అన్నట్టు. చీచి ఏందక్క, మొన్ననే కదా పండుగ అయిపోయి 4 రోజులు కావట్లేదు, పండగకే ముఖం ఇరిగేదాకా తిన్నావు, మళ్ళా చికెన్ కూరనేనా అక్క, ఏం మనుషులక్క మీరు? ఆగుర్రి జర నన్ను చెప్పనిస్తారా, మీరే మొత్తం ఊహించుకుంటారా? గిది చికెన్ కూర అని చెప్పినా కానీ నేను ఇయ్యాల వండినా అని చెప్పినా, ఇదైతే ఎప్పటిదో పాత వీడియో అన్నట్టు. అయినా యూట్యూబ్లో పోస్ట్ చేసేటి అన్ని అప్పటికప్పుడు వీడియో తీసి అప్పటికప్పుడు అయితే ఎవ్వరు పోస్ట్ చేయరు. ఇక వీడియోలు అన్నీ తీసి పెట్టుకొని దేని టైం వచ్చినప్పుడు అదైతే పోస్ట్ చేస్తా అన్నట్టు. ఇక గట్లనే గీ వీడియో కూడా ఇది ఎప్పుడో పండక్కి ఊరికి పోక ముందుకు పండగ ముందు చాలా రోజుల ముందు వీడియో అన్నట్టు. ఏందుల్లా గట్ల ఊకనే అపార్థం చేసుకోకుర్రి. సరే సర్లే అక్క మాకేం తెలుసు మరి అనుకుంటుర్రా? సరే సరే కానీ జర ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకుండా వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. బాయ్ బాయ్, ఉంటాం అలా.